ఈ రోజు Anantapur జిల్లాలో రాగులపాడు లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద మనం చూస్తా ఉన్నాం. ప్రతిరోజు 8 నుంచి 10 పంపుల వరకు పనిచేస్తా ఉన్నాయి. మొదటి సంవత్సరంలో 100 డేస్ లోనే కేవలం 100 రోజులు టార్గెట్ పెట్టుకుని దాదాపు 270 ఎక్స్కవేటర్లు ఒక కాంట్రాక్టర్ తోను, దాదాపు అంతే స్థాయిలో రెండో కాంట్రాక్టర్ తోను పనిచేయడంతో ఈ రోజు Handrineeva నీటి సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకోగలిగాం. ఇవి ఎంతో కష్టమైనా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో మేము ఎప్పుడూ ఇది కష్టం అనుకోలేదు, ఇష్టపడి చేసినటువంటి పనిగా మేము భావిస్తున్నాం. ఈ రోజు నీళ్లను చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. జిల్లా రైతుల జీవితాలకు ఒక నమ్మకాన్ని ఇచ్చేటువంటి ఈ నీళ్లను చూస్తే ఇదే రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేసి Handrineeva మీద ఉన్నటువంటి మిగిలిన ప్రాజెక్టులన్నింటినీ కూడా సాధ్యమైనంత తొందరలోనే పూర్తి చేసి Anantapur జిల్లాకు రైతాంగానికి ఏ నమ్మకంతో అయితే అన్ని స్థానాలు గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము కానీయకుండా పనిచేస్తామనేటువంటి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఉరవకొండలో జలదీక్షకు వచ్చాడు. 3 నెలల్లో Handrineeva పనులు ప్రారంభిస్తానన్నాడు. 5 సంవత్సరాల్లో గంప మన్ను తీయలేదు. ఇవాళ మీరు కళ్ళెదురుగా చూస్తున్నారు. ఒక్క సంవత్సరంలో మేము పనిచేయగలిగాం. ఎందుకనంటే మాకు మనసుంది, ఈ రైతుల పట్ల, ఈ జిల్లా పట్ల కమిట్మెంట్ ఉంది, చిత్తశుద్ధి ఉంది. ఈ జిల్లా రైతుల నమ్మకాన్ని వమ్ము కానీయకుండా పనిచేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. అట్లానే ఇవాళ వస్తున్నటువంటి నీటితో PABR ని నింపుతున్నాం. మొత్తం జిల్లాకు నీటిని తీసుకొచ్చే ప్రయత్నం, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రిజర్వాయర్, అవకాశం ఉన్న ప్రతి చెరువుకు నీళ్లు అందించే రకంగా Handrineeva ని రూపొందిస్తామనేటువంటి తెలియజేస్తున్నాం.